ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Malimala గ్రామస్తులకి అందరికీ మీ చిరపరిచయమే. అనేక కార్యక్రమాలు, రాజకీయ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలకి ఇక్కడ రావటం జరిగింది, మీ అందరినీ కలుసుకోవటం జరిగింది. కానీ ఈరోజు మేము వచ్చిన ముఖ్య కారణం మీ అందరికీ తెలిసిందే, ఎన్నికలు, శాసనసభకి అంటే పార్లమెంట్ రెండు ఎన్నికలు జరుగుతున్నాయి 2024 ఈ సంవత్సరం. మీరు ఎన్నో ఎన్నికలు చూసుండొచ్చు, కానీ ఈ ఎన్నికలు మటుకు, ఈ ఎన్నికలకు ఒక ప్రత్యేకత ఉంది. గత ఎన్నికల్లో ఎందరో ఎమ్మెల్యేలు గెలిచిండొచ్చు, ఎందరో ఎంపీలు గెలిచిండొచ్చు. భారతదేశం స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళ పైన అయిపోయింది కాబట్టి ఎన్నో ఎన్నికలు జరిగాయి. కానీ ఈ ఎన్నికలకు మటుకు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకత ఉంది. ఇది పేదలకి, పెత్తందారులకు జరిగే ఎన్నిక. పేదల పార్టీ జగన్మోహన్ రెడ్డి, పెత్తందారుల పార్టీ కూటమి తెలుగుదేశం పార్టీ. ఇది ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు పరిపాలన అంతా మండలాల్లోనూ మీకు బాలాయపల్లిలో. మీరు బాలాయపల్లి పోవాలా లేదా దేనికైనా? అప్పుడు మండలానికి మీకేం చిన్న దూరం కాదు బాలాయపల్లి. వెంకటగిరి ఒక విధం, బాలాయపల్లికి పోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన మీ గ్రామానికి తెచ్చేశారు. సచివాలయాల ద్వారా కానీ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ పెన్షన్లు మీ ఇంటికి తెచ్చిస్తా ఉన్నారా లేదా? చరిత్రలో ఎప్పుడైనా, ఎప్పుడైనా నేను అడుగుతున్నా, పెద్దోళ్ళు ఉన్నారు, పసివాళ్ళు ఉన్నారు, ఎప్పుడైనా ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చిన చరిత్ర ఉందా? ఒకసారి ఆలోచించుకోండి. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. పిల్లల్ని స్కూలుకు పంపించలేని తల్లులు ఉంటారని చెప్పి అమ్మఒడిని ఏ ప్రభుత్వం అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా ఆలోచించగలరా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారే ఆలోచించారు. రైతు భరోసా వేయాలని ఎవరు ఆలోచించారు? ఒక రైతు కష్టం గురించి ఎవరు ఆలోచించారు? జగన్మోహన్ రెడ్డి గారే ఆలోచించారు. గతంలో ఇవన్నీ ఇటువంటి పథకాలు చెప్పుకుంటూ పోతా ఉంటే ఎన్నో. ఇక్కడున్న పిల్లలకే వాలంటీర్లు అయ్యారు, వాళ్ళే ప్రభుత్వం అయ్యారు, వాళ్ళే ప్రభుత్వ అధికారులు అయ్యారు, సచివాలయాల్లో ఉద్యోగాలు వచ్చాయి, వాళ్ళే పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎవరో బయట వాళ్ళు కాదు, ఇక్కడున్న మీ పిల్లలే, మీ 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 దగ్గర పెరిగిన పిల్లలే మీకు సమాధానం చెప్పేదానికి వాలంటీర్లు అయ్యి సచివాలయాలు అయ్యారు. వీళ్ళ ద్వారా అర్హులైన వాళ్ళకి అందరికి స్కీమ్లు వస్తున్నాయి. ఎవరు ఎక్కడో పోయి ఏదో పెద్ద పెద్ద ఆఫీసర్లని, ఎంఆర్ఓలను, ఎండిఓలను, ఎవరో పెద్ద పెద్ద నాయకుల్ని కలవాల్సిన అవసరం లేదు. మీకు అర్హత ఉంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు, ప్రతి ఒక్కరి ఇంటికి బ్యాంక్ అకౌంట్ ద్వారా నేరుగా చేరుతున్నాయి.
కాబట్టి పేద ప్రజల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని నేను అంటున్నా. ఊరికే కాదు, పేద ప్రజల గురించి ఆలోచిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయనకు ఓటు వేసినా వేయకపోయినా మారుమూల గ్రామాలు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు మన గ్రామాలకి ఉన్న పేద ప్రజలకు అర్హులైన ప్రతి ఒక్కరికి నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు పేదల ముఖ్యమంత్రిని. ఎందుకంటే గతంలో జరగలేదు, ఈయన చేశాడు. గతంలో జరగలేదు అన్నది వాస్తవా కాదా? తెలుగుదేశం వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చేసిన పథకాలే మేము పెడతాం, ఈరోజు పెంచిస్తాం అంటున్నారు. చెప్తున్నారా లేదా? పెన్షన్లు పెంచుతా అంటున్నారు, అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అంటున్నారు. సరే, ఇప్పుడు ఇస్తామంటున్నారు, ఆయన చేయకముందు మీరు ఎందుకు చేయలే? ఆయనకి వచ్చిన ఆలోచన ముందు మీరు ఉన్నారు కదా, మీకెందుకు రాలేదు? మా ప్రశ్న అదే, ఆయన ప్రశ్న అదే. ముఖ్యమంత్రి గారు, నేను చేసింది ఈ 5 సంవత్సరాల్లో చూడండి, నేను చేసింది నేను చెప్పుకుంటా, వాళ్ళు చేసింది చెప్పమంటే లేదు, మేము ఇవి ఆయన చేసిన పైన చేస్తామంటున్నారే కానీ గతంలో ఇవి చేసామని చెప్పటం లేదు. దానికి ఇంకో చిన్న ఉదాహరణ పెద్దలు చెప్పాలా, గత 2 నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆపద్దరు ముఖ్యమంత్రి. అంటే ఎలక్షన్ కమిషన్ పరిపాలన చేస్తుంది, ఈయన కేవలం ముఖ్యమంత్రి, ఊరికే సెక్యూరిటీ వర్క్ ఉంటుంది అంతే ఆయన. ఈ 2 నెలలకే పెన్షన్లు సిటిజన్ ఫర్ డెమోక్రసీ అని తెలుగుదేశం ఆర్గనైజేషన్ ఒకటి ఉంది, దాని ద్వారా కేసు ఇచ్చి వాలంటీర్ వ్యవస్థ కానీ ఉంటే ఈ వాలంటీర్లు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయించేస్తారని వాళ్ళని పక్కకు పెట్టించి ఫస్ట్ నెల పెన్షన్ ఎక్కడికి పోయారు? సచివాలయం. మళ్ళీ రెండో నెల బ్యాంకుకి. బ్యాంకులు ఎక్కడున్నాయి? భైరవరం ఉందా? నాయుడుపేటకో వెంకటగిరికో పోవాల్సిన పరిస్థితి. నేను చెప్తున్నాను ఇంకొకటి, తెలుగుదేశం కానీ గెలిస్తే అమరావతి విజయవాడకు రమ్మంటారు ఈసారి నెల పెన్షన్. ఇది నేను చెప్పటం కాదు, జరిగినవి చెప్తున్నా, జరగబోయేది నేను ఊహించి చెప్పటంలా, ఓట్ల కోసం చెప్పటంలా. మీకే తెలుసు, సచివాలయం నుంచి బ్యాంకులకు పోయాయి, బ్యాంకుల నుంచి అమరావతికి పోతాయి, దాని తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండ ఎక్కేస్తాయి ఇవంతా. దయచేసి మీరు అందరూ ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఒక చదువుకున్న వ్యక్తి, పెద్ద కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, మీ అందరికీ పరిచయం ఉన్న కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభకు నిలబెట్టారు. ఆయనకు ఒక అవకాశం ఇవ్వండి, ఆయన మొదటిసారి నిలబడుతున్నాడు, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి.
ఆయనకి ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి మన మద్దతు అంతా, పేద ప్రజల మద్దతు అంతా, అవసరమైన వాళ్ళ మద్దతు అంతా. నేను పేద ప్రజలని ఎవరంటానంటే, పట్టణాల్లో కూడా ఉన్నారు పేద ప్రజలు. పెత్తందారులు అంటే ఎవరంటే బడా బడా కాంట్రాక్టర్ వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు చుట్టూ ఉంటారు. రేపు అధికారం వస్తే అమరావతి కడతాం, అమరావతి చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎట్లా చేస్తాం, ఇంత ఇంత బిల్డింగ్లు కడతాం, ఇన్ని కోట్లు అమ్ముతాం, ఇన్ని కోట్లు సంపాదిస్తాం, ఇన్ని కోట్లు ఎలక్షన్లో పెడతామని విధానం చెప్పే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెత్తందారులు అంటున్నాను. సరే, అది వాళ్ళ విధానం, నేను విమర్శించడం వల్ల వాళ్ళది తప్పని నేను చెప్పటం లేదు. వాళ్ళు తెలిసిన విధానం అది. జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిన విధానం పేద ప్రజలకు సేవ చేయటం, అబద్ధం చెప్పకపోవటం, చెప్పింది మాటపై నిలబడటం ఈయనకు అలవాటు, అంతే. అదే నేను చెప్తున్నాను. వచ్చే ఎన్నికల మార్చి ఎక్కువ దూరం లేదు, వారం కూడా లేదు. మే 13వ తేదీ 2 ఓట్లు వేయాలి మనం. మొదటి ఈవీఎంలో ఎంపీ గారికి, డాక్టర్ గురుమూర్తి గారికి, ఇప్పుడు ఎంపీ అయినా అటువంటి మంచివాడిని నేను చూడలేదు, అంత మంచి సౌమ్యమైన ఎంపీని నేను చూడలేదు. మధురెడ్డి గారికి పరిచయం ఉందో లేదో ఆయన కూడా అడగండి, ఆయన కూడా చూస్తున్నాడు.
బాగా పరిచయం. బై ఎలక్షన్కి వచ్చాను.
ఆయన చాలా సౌమ్యుడు. మీరు ఎవరైనా నేను చెప్తున్నాను, ఆయన ఎంపీ అయిన తర్వాత నేను చెప్పిన అవసరం లేదు, మీరు ఫోన్ చేసి ఏదన్నా అడగండి ఆయన్ని, ఆయన నెంబర్ ఇస్తా, మీరు ఫోన్ చేసి అడగండి, మీకు స్పందిస్తాడా లేదా చూడండి. ఢిల్లీలో ఉన్నా స్పందిస్తాడు. అటువంటి వ్యక్తులనే పెడతాడు జగన్మోహన్ రెడ్డి, పేదలకు పలికే వ్యక్తులనే పెడతాడు. ఆయనకు ఒక ఓటు వేయాలా, రెండో ఓటు మధురెడ్డి గారు చెప్పినట్టు అభివృద్ధిని, మంచితనాన్ని, ప్రశాంతతని కోరుకునే రామ్ కుమార్ రెడ్డి గారికి రెండో ఓటు వేయాలి. 2 ఈవీఎంస్లో. సులభంగా చెప్పాలంటే ఎక్కడ ఫ్యాన్ కనపడితే అక్కడ నొక్కియండి అంతే. మన పార్టీకి 2 గుర్తులు లేవు, ఒకే గుర్తు, అది కూడా ఎండాకాలంలో పనికొచ్చే గుర్తు ఫ్యాన్లు. ఎండల్లో ఎండిపోయే సైకిళ్ళు కావు మనవి. కాబట్టి మనకి ఎండాకాలంలో పనికొచ్చే గుర్తు ఫ్యాన్. ఎక్కడ ఫ్యాన్ గుర్తు ఉంటే అక్కడ నొక్కేసేయండి. అక్కడ పార్టీలాగా ఒక గుర్తు ఒకటి, ఒకరు చెప్పే సిద్ధాంతం ఒకటి, ఇంకోటి చెప్పే సిద్ధాంతం ఒకటి, వీళ్ళందరూ కలిసి చేస్తే మళ్ళీ మరుసటి రోజు నుంచి నీకెంత నాకెంత అని కొట్టుకోవటం తప్ప ఇంకేం లేదు అక్కడ. కాబట్టి మళ్ళీ మీ అందరిని నమస్కరించి ప్రార్థిస్తున్నా, ఎన్నో ఎన్నికల్లో నిలబడ్డారు మాతో, ఈసారి కూడా అదే విధంగా నిలబడి ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.